హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. సకల సంపదలకు ఆదిదేవత అయిన శ్రీ మహాలక్ష్మి కరుణ కటాక్షాల కోసం తపించేవారు ఎందరో ఉన్నారు. ఆమె అనుగ్రహం ఉంటే చాలు జీవితంలో ఎట్లాంటి కష్టాలైనా గట్టెక్కుతాయి, సిరి సంపదలకు లోటు ఉండదని మరికొందరి నమ్మకం. అందుకే ప్రతి ఒక్కరూ ఆ తల్లి దీవెన కోసం పూజలు వ్రతాలు చేస్తూ ఉంటారు. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మీరు అసలు వారిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన ఐదు రాసులు ఉన్నాయి. ఆ రాసుల వారిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ వర్షం కురిసినలాగే ఉంటుంది. వారి ఇంట్లో ధనవర్షం సిద్ధంగా ఉంటుంది. వారు ఆర్థికంగా ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నా ఏదో ఒక అదృష్ట శక్తి వారిని కాపాడుతూ ఉన్నప్పటికీ అదృష్టానికి ఆ రాసులు ఏవి జాబితాలో మీది ఉందో లేదో తెలుసుకోవడానికి ఆసక్తి మీకు ఉన్నట్లయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. లక్ష్మీదేవి కేవలం ధనానికి మాత్రమే ఆదిదేవత కాదు. ఆమె అష్ట ఎనిమిది రూపాలు దర్శిస్తుంది. ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మిగా తన భర్తకు కురిపిస్తుంది. అంటే తమ జీవితానికి అరుదమైన ధైర్యము, విద్య, సంతానం, విజయము, ధాన్యము వంటి అన్ని రకాల సంపదను సాధించే తల్లి ఆమె. ఎక్కడైతే పరిశుభ్రత, ప్రేమ, శాంతి, ధైర్యం ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి స్థిరంగా నివసిస్తుంది. మురికిగా అధర్మం నిలిచిన ప్రదేశంలో ఆమె ఉండడానికి తాను ఇష్టపడదు. తామర పువ్వులపై బంగారం నాణాలు నివసిస్తున్న రూపంలో నివసించే లక్ష్మీదేవి తన భర్త యొక్క ఆర్థిక నష్టాలను తొలగించి వారి జీవితాలను సుఖ సంతోషాలను నింపుతుంది. అటువంటి కరుణామయురాలు లక్ష్మీదేవి. కొన్ని రాసుల వారంటే ప్రత్యేకమైన ఇష్టం ఉంటుంది. ఆ రాసుల వారిపై ఆమె అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. మరి ఆ అదృష్ట రాసులు ఏవి? వారిపై లక్ష్మీదేవి ప్రభావం ఎలా ఉంటుంది? ఆ రాసుల వారు అమ్మవారి పూర్తి అనుగ్రహం పొందాలి అంటే ఏం చేయాలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవి నమః అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాల కదలిక, వాటి స్థానాలు మన జీవితాలపై తీవ్రమైన ప్రభావాన్ని చూపుతాయి. కొన్ని రాసుల వారు ఉంటారు. ఈ గ్రహాల ప్రభావాన్ని బట్టి ఆ రాశి వారి గుణగణాలు, భవిష్యత్తు రాబడి ఉంటుంది. కొన్ని రాసుల వారు సహజంగానే లక్ష్మీదేవి అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. సహజంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. ఆ రాసులలో మొట్టమొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన రాశిగా జ్యోతిష్య పండితులు పరిగణిస్తారు. దీని ప్రధాన కారణం ఈ రాశికి అధిపతి శుక్రుడు కావటమే. శుక్రుడు భవిత సుఖాలకు, సంపద, ప్రేమ, అంద కలయిక కారకుడు. లక్ష్మీదేవికి కూడా ఐశ్వర్య ప్రధాని. అందువల్ల వృషభ రాశి వారికి లక్ష్మీదేవి యొక్క ప్రత్యేకమైన ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు సాధారణంగా స్థిరమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరు చాలా ఇష్టపడి పనిచేసే మనస్తత్వం కలవారు. వ్యాపారంలో కొన్ని కష్టాలు ఎదుర్కొన్నప్పటికీ వారి నిరంతర శ్రమ, పట్టుదల కారణంగా జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోగిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల వీరికి డబ్బుకు సంపద విషయంలో పెద్ద లోటు ఉండదు. ఏదో ఒక రూపంలో ధనం అందుబాటులోనే ఉంటుంది. నిరాసవంతమైన జీవితం గడపడానికి ఇష్టపడతారు. మంచి ఇల్లు, వాహనం, ఖరీదైన దుస్తులు వంటివి వీరికి ఎక్కువ ఆకర్షిస్తాయి. అమ్మవారి దయతో వీరు తమ కోరికలను నెరవేర్చుకోగలుగుతారు. వృషభ రాశి వారు డబ్బును చాలా తెలివిగా ఖర్చు చేస్తారు. పొదుపు చేయడంలో వీరు నిదర్శులు. అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉంటారు. పెట్టుబడుల విషయంలో మంచి అవగాహన కలిగి ఉంటారు. భూమి, బంగారం వంటి వాటిపై పెట్టుబడులను పెట్టడం ద్వారా మంచి ఫలితాలను అందిస్తారు. లక్ష్మీ కటాక్షంతో అనూహ్యమైన విజయాలను సాధిస్తారు. ఉద్యోగంలో ఉన్నవారికి కూడా మంచి జీతం, మెరుగైన లక్ష్మీదేవి దయ వల్ల వారి నుండి సులభంగా బయటపడగలుగుతారు. కుటుంబ జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. వీరు తమ కుటుంబ సభ్యులకు కావాల్సిన అన్ని సౌకర్యాలు సమకూరుస్తారు. సమాజంలో మంచి గౌరవం, వ్యక్తి ప్రతిష్ట పొందుతారు. లక్ష్మీదేవికి ఇష్టమైన రెండవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనసుకు తల్లి, భావోద్వేగాలకు కారకుడు. లక్ష్మీదేవి సృజనాత్మకంగా భావిస్తాడు. చంద్రుడు కూడా హృదయ కారకుడే కావడం వల్ల ఈ రాశి వారిపై లక్ష్మీదేవి ప్రత్యేకమైన సవాళ్ళు ఉంటుంది. తల్లి బిడ్డను ఎలా అయితే కంటికి రెప్పలా కాపాడుతారో అలాగే లక్ష్మీదేవి కూడా కర్కాటక రాశి వారిని కష్టాల నుండి కాపాడుతుంది. ఈ రాశి వారు అలా చాలా సున్నితమైన మనస్తత్వం కలవారు. కుటుంబానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఇతరుల బాధలను అర్థం చేసుకునే గుణం వీరిలో ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా నిజాయితీగా కష్టపడి పనిచేస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల వీరికి ఆర్థికంగా పెద్ద ఇబ్బందులు రావు. ఒకవేళ అనుకోని విధంగా ఏమైనా ఆర్థికంగా తలెత్తితే ఎక్కువగా లాభంగా ఉంటారు. ఏదో ఒక అదృష్ట శక్తి వీరిని కష్టాల నుండి బయటపడేస్తుంది. స్నేహితులు, బంధువుల రూపంలో లేదా ఊహించని మార్గంలో వీరికి ధన సహాయం అందుతుంది. కర్కాటక రాశి వారు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. వీరి ఆలోచనలు ఎప్పుడూ కుటుంబ క్షేమం చుట్టూ తిరుగుతూ ఉంటాయి. తమ కుటుంబ సభ్యుల కోసం డబ్బు పొదుపు చేయడంలో వీరు ముందుంటారు. వీరికి వారసత్వంగా ఆస్తులు లభించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. వీరు చేసే పనులలో అదృష్టం తరచుగా కలిసి వస్తూ ఉంటుంది. తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితాలను పొందుతారు.
వం వ్యాపారంలో ఉన్నవారు మంచి లాభాలను గడిపేస్తారు. ఉద్యోగస్తులకు స్థిరమైన ఆదాయం ఉంటుంది. వీరు తమ తెలివితేటలతో, మాటకారితనంతో ఇతరులను సులభంగా ఆకట్టుకుంటారు. దీనివల్ల వృత్తి జీవితంలో మంచి విజయాలు సాధిస్తారు. లక్ష్మీదేవి కటాక్షం వల్ల వీరి ఇంట్లో ఎప్పుడు ధనధాన్యాలకు లోటనేదే ఉండదు. ప్రశాంతవంతమైన సంతోషకరమైన జీవనాన్ని గడుపుతారు. ఇక లక్ష్మీదేవికి ఇష్టమైన మూడవ రాశి సింహరాశి. గ్రహరాజు అయిన సూర్యుడు సూర్యుడు ఆత్మగౌరవానికి, న్యాయకత్వ లక్షణాలకు, అధికారానికి, తేజస్సుకి ప్రతీక. సూర్యుడి వంటి తేజస్సు కలిగిన ఈ రాశి వారిపై సంపదకు ఆదిదేవత అయిన శ్రీ మహాలక్ష్మీదేవి తన కృపను చూపుతుంది. ఈ రాశి వారు పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా తమకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకుంటారు. ఈ గుర్తింపుని సంపాదించుకొని సింహరాశి వారు చాలా ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా ఉంటారు. ఏ పనినైనా సరే వెనకడుగు వేయకుండా పూర్తి చేస్తారు. వీరిలో ఉండే పట్టుదల, కార్యదీక్ష లక్ష్మీదేవి ఎంతగానో నచ్చుతాయి. అందువల్ల వీరు చేసే ప్రయత్నాలలో అమ్మవారి విజయాన్ని చేకూరుస్తుంది. వీరికి సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. ప్రభుత్వ రంగంలో, రాజకీయంలో ఉన్న పదవులను అంగీకరించే అవకాశాలు వీరికి ఎక్కువగా ఉంటాయి. అయితే సింహరాశి వారికి ఒక బలహీనత ఉంటుంది. అది వారి కోపం. వారికి చాలా త్వరగా కోపం వస్తుంది. అహం కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. జ్యోతిష్య పాలన ప్రకారం సింహరాశి వారు తమ కోపాన్ని, అహాన్ని అదుపులో ఉంచుకుంటే వారి జీవితంలో ఆర్థికంగా ఎప్పటికీ తిన్నా తరగనిగా చూసుకోవాల్సిన అవసరం అనేది ఉండదు. లక్ష్మీదేవి అనుగ్రహం వీరిపై సంపూర్ణంగా ఉంటుంది. అవసరమైన ప్రతిసారి వీరికి డబ్బు చేతికి అందుతుంది. ఎంత పెద్ద ఆర్థిక కష్టంలో ఉన్న సూర్యుడు జయించినట్టి చీకటికి తొలగించినట్లుగా దీనిలో కష్టాలలో ఉన్నా కూడా తొలగిపోతాయి. వీరు తమ జీవితంలో రాజులాగా బతకాలని ఇష్టపడతారు. లక్ష్మీదేవి దయతో వీరు విలాసవంతమైన జీవనాన్ని గడుపుతారు. ఖరీదైన వస్తువులను కొనుగోలు చేస్తారు. వీరికి డబ్బు సంపాదించాలని తపన ఎక్కువగా ఉంటుంది. మరియు తమకు అమ్మవారి ఆశీస్సులు తోడవడంతో కోటీశ్వరుడు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక లక్ష్మీదేవికి ఇష్టమైన నాలుగవ రాశి తులారాశి. తులారాశికి అధిపతి శుక్రుడు. సంపద, సౌఖ్యం, సుఖానికి అధిపతి. అంతేకాకుండా శుక్రవారం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ కారణాల వల్ల తులారాశి వారికి లక్ష్మీదేవి యొక్క ప్రత్యేకమైన అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ఈ రాశి వారు వారి జీవితంలో దేనిని ఎక్కువగా లెక్క చేయరు. చాలా సాదాసీదాగా సంతోషంగా గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. తులారాశి వారు చాలా తెలివైన వారు, మనస్ఫూర్తి గలవారు. వీరు ఏ విషయం అయినా చాలా సులభంగా అర్థం చేసుకోగలరు. వీరి ఆలోచనల విధానం చాలా భిన్నంగా ఉంటుంది. అందరితో మాటకారితనంతో ఇతరులను ఇట్టే ఆకట్టుకుంటారు. కర్మ, సంగీతం, ఫ్యాన్స్ వంటి రంగాలలో వీరి టాలెంట్ ఎక్కువగా ఉంటుంది. లక్ష్మీదేవి కటాక్షం వల్ల వీరు చేపట్టే ప్రతి ముఖ్యమైన పనులు అదృష్టం వీరి వెంటే ఉంటుంది. వ్యాపారంలో కొత్త కొత్త ఆలోచనలు ముందుకు సాగి అపారమైన లాభాలను అందిస్తారు. ఈ రాశివారు డబ్బు సంపాదించడమే కాకుండా దాన్ని ఎలా అనుభవించాలో కూడా బాగా తెలిసి విజయవంతమైన జీవితం అంటే వీరికి చాలా ఇష్టం. తమ కోసం, తమ కుటుంబ సభ్యుల కోసం డబ్బును విడివిడిగా ఖర్చు చేస్తారు. అయినప్పటికీ లక్ష్మీదేవి దయ వల్ల వీరి దానానికి ఎట్లాంటి లోటు అనేది ఉండదు. ఇక ఓ మార్గంలో డబ్బు లేకపోతే మరో మార్గంలో అంతకు మించిన డబ్బు వీరికి వచ్చి చేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి కూడా మంచి అవకాశాలు లభిస్తాయి. వీరి పనితీరు ప్ర ప్రశంసలు, ప్రమోషన్లు అందుతాయి. సామాజికంగా వీరికి మంచి బంధాలు ఉంటాయి. ఈ బంధాల ద్వారా కూడా వీరు ఆర్థికంగా లబ్ధి పొందుతారు. వీరు జీవితం ఎప్పుడూ సంతోషంగా, సంపదతో కలకలలాడుతూ ఉంటుంది. ఇక లక్ష్మీదేవికి ఇష్టమైన రాశి ఐదవ రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ధైర్యానికి వక్రమ శక్తి కార్యక్రమం. ఈ రాశి వారు చాలా కష్టపడి పనిచేసే తత్వం గలవారు. వీరిలో సంకల్ప బలం చాలా ఎక్కువగా ఉంటుంది. ఓసారి ఒక పని మొదలు పెడితే ఎన్ని అడ్డంకులు ఎదురైనా సరే దాన్ని పూర్తి చేసే వరకు నిద్రపోరు. వీరిలో ఉండే ఈ అద్భుతమైన గుణం లక్ష్మీదేవి ఆకర్షిస్తుంది. ఎప్పుడూ ఆదరిస్తూ లోపల చాలా సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారు. వీరు చాలా రహస్యాలను తమలోనే దాచుకుంటారు. వీరికి అర్థం చేసుకోవడం కొంచెం కష్టం. అయితే వీరు చాలా నిజాయితీ పరులుగా నమ్మిన వారి కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల ఈ రాశి వారి ఆర్థిక పరిస్థితి చాలా బలంగా ఉంటుంది. మీరు తమ కష్టంతో ఆస్తులను కూడా పెడతారు. భూమి, ఇండ్లు వంటి స్థిరాస్తుల కోసం కొనుగోలుడం మీరు విజయంగా సాధిస్తారు. వీరు సమాజంలో పరిశోధన దృక్పథం ఎక్కువగా ఉంటుంది. లోతైన విషయాలను తెలుసుకోవాలని ఆసక్తి ఉంటుంది. ఈ లక్ష్యం వల్ల మీరు కొన్నిసార్లు ఊహించని మార్గాల ద్వారా, ఉదాహరణకు షేర్ మార్కెట్, వారసత్వం లేదా లాటరీల ద్వారా కూడా ధనాన్ని పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు జీవితంలో సవాళ్లను ఎదుర్కొన్నప్పటికీ వాటిని తమ ధైర్యంతో, పట్టుదలతో అధిగమించి విజయించగలగా సాధిస్తారు. లక్ష్మీదేవి ఆశీస్సులతో మీరు ఆర్థిక పరిస్థితి రోజు రోజుకు మెరుగుపడుతూ ఉంటుంది. మీరు తమ సంపదతో సొంత భాగాన్ని దాన ధర్మాలకు ఉపయోగించడం వల్ల అమ్మవారి అనుగ్రహం రెట్టింపు అవుతుంది. మీరు కష్టపడే తత్వాన్ని అదృష్టం కూడా తోడుండడంతో జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఇప్పుడు మనం చెప్పుకున్న రాసుల వారికి లక్ష్మీదేవి అనుగ్రహం సహజంగానే ఉన్నప్పటికీ కొన్ని పరిహారాలు పాటించడం ద్వారా అను అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందవచ్చు. ప్రతి రాసులు చేయవలసిన సాధారణంగా మరియు ప్రత్యేక పరిహారాలు ఇవి. లక్ష్మీదేవి పరిశుభ్రతకు ఇష్టపడుతుంది కాబట్టి ప్రతిరోజు ఇంటిని, వ్యాపార స్థలాలను శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా ఇంటి ఈశాన్య మూలను ఎప్పుడూ శుభ్రంగా ఉంచ ఉండేలాగా చూసుకోవాలి. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం పూజా మందిరంలో నేతి దీపం వెలిగించాలి. ఇది ఇంట్లో సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేయాలి. అమ్మవారికి ఇష్టమైన తామర పువ్వులు, పాయసం, తెల్లని మిఠాయిలను నైవేద్యంగా సమర్పించాలి. ప్రతిరోజు లేదా కనీసం ప్రతి శుక్రవారం శ్రీ కస్తూరి లేదా లక్ష్మీ అస్త్ర శతనామావళి పారించాలి. చాలా మంచి సంపద. దానితో కొంత లాభాన్ని పేదలకు, అవసరమైన వారికి దానం చేయాలి. ముఖ్యంగా శుక్రవారం రోజున అన్నదానం చేయడం లేదా ఆడపిల్లలకు, ముత్తైదువులకు బహుమతులు ఇవ్వడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఇంట్లోనే స్త్రీలను, ముఖ్యంగా భార్యను, తల్లిని గౌరవించాలి. ఎక్కడికైనా స్త్రీలు గౌరవించబడతారో అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుంది. వృషభ రాశి మరియు తులారాశి రెండు రాశులకు అధిపతి శుక్రుడే కాబట్టి వీరు శుక్రుడిని ప్రసన్నం చేసుకోవాలి. ప్రతి శుక్రవారం శివాలయానికి వెళ్ళి శివుడికి తెల్లని పువ్వులతో అభిషేకం చేయడం మంచిది. చిన్న ఆడపిల్లలకు పాలు, పెరుగు, తెల్లని మిఠాయిలు వంటివి దానం చేయాలి. వెండి లేదా వజ్రాన్ని ధరించడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించాలి. ఆవుకు ఆహారం పెట్టడం ముఖ్యం. ప్రత్యేకంగా ఆవులను పచ్చగడ్డి తినిపించడం శుభప్రదం. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు కాబట్టి చంద్రు చంద్రుడిని శాంతింప చేయాలి. ప్రతి సోమవారం శివుడికి అభిషేకం చేయాలి. పౌర్ణమి రోజు చంద్రుడికి ఆద్యం అనగా నీటిని సమర్పించాలి. మంచిది. ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. ఓం నమో మన్ అని ఈ మంత్రాన్ని జపించాలి. తల్లితో లేదా తల్లి సహజమైన స్త్రీలతో సంబంధాలు కలిగి ఉండాలి. వారి ఆశీస్సులు మీరు తీసుకోవాలి. సింహరాశి వారికి అధిపతి సూర్యుడు. సూర్య భగవానుడికి అనుగ్రహం తప్పనిసరిగా ప్రతిరోజు ఉదయాన్నే సూర్యుడికి నమస్కరించి ఆద్యం సమర్పించాలి. గాయత్రి మంత్రాన్ని జపించడం చాలా శ్రేయస్కరం. ఆదివారం రోజున గోధుమలు, బెల్లం వంటి వాటిని దానం చేయాలి. తండ్రిని గురువులా గౌరవించాలి. వారి సలహాలను పాటించాలి. ఓం సహ ఈ మంత్రాన్ని జపించి పఠించాలి. మీ కోపాన్ని తగ్గిస్తుందిగా ప్రయత్నిస్తుంది. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. అనుగ్రహం కోసం హనుమంతుణ్ణి పూజించాలి. ప్రతి మంగళవారం hanuman chalisa పఠించాలి. ఆంజనేయ స్వామి వారికి ఈ తమలపాకులను పూజ చేయాలి. ఎర్రని పుష్పాలు, ఎర్రని కందిపప్పు, ఎర్రని వస్త్రాలు దానం చేయాలి. ఓం అంగారకాయ నమః అనే కుజ మంత్రాన్ని జపించాలి. సోదరులతో సంబంధాలను కలిగి ఉండాలి. రక్తదానం చేయడం కూడా ఒక మంచి పరిహారం. ఇప్పుడు మనం చెప్పుకున్న రాసులలో మీ రాశి ఉంటే తప్పకుండా ఈ నియమాలన్నీ కూడా పాటించండి. సంతోషంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.